Audio Jungle.
జై శ్రీరామ్. గత ఏండ్ల నుంచి ఇక్కడ గుర్రాల బండ అని ఒక నామకరణం ఉన్నది కాబట్టి కృతాయ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఈ వైపుగా దక్షిణం దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు వెళ్తుండగా మార్గ మధ్యంలో ఆయనకు అలసట చెందినందుకు ఈ బండ మీద నిలబడాల్సి వచ్చినది. కాబట్టి ఇక్కడ ఆయన యొక్క అశ్వం మీద నిలబడి ఆయన పాదము ఇక్కడ మోచినందుకు ఇక్కడ మాకు గుర్రాల బండ అనే ఒక నామకరణం ఏర్పడ్డది. క్రీస్తు మన పెద్దలు ఉన్న కాడ నుంచి ఇప్పటి వరకు కాకపోతే మేము గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరగ జరిపిస్తున్నాము. మా మేము కమిటీ వాళ్ళమందరం కలిసి విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ నామకరణతోటి ఇక్కడనే తాత్కాలికంగా పెట్టి ఈ విగ్రహాలను కళ్యాణోత్సవం శ్రీరామనవమికి జరపడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి కొరకు ఈ యొక్క సంఘము చాలా పక్కడబందిగా పనిచేయుటకు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ గుర్రాల బండ యొక్క స్థావరం ఏంటంటే వెనకటి నుంచి ఇదే ఇదే దగ్గర జరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి పూర్వీకులు అదే దారిలో పోయిన మనం అదే దారిలో వస్తున్నాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి ఈ శ్రీరామనవమికి గత ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతుంది. మళ్ళీ కృతాయుగంలో నుంచి జరిగినటువంటి ఏ రకమైతే మనకు శ్రీరామనవమి జరుగుతున్నదో అదేవిధంగా వెనకటి పురాణంతో ఈ రకంగా ఇప్పుడు జరుగుతున్నది. కాబట్టి మనమందరము కలిసికట్టుగా ఈ యొక్క సిద్ధాపూర్ గ్రామ ప్రజలందరూ కలిసి ఒకే ఎత్తుగా తాటుగా నిలబడి మన యొక్క గుడిని డెవలప్ కొరకు పాటుపడి ఈ యొక్క అంశాలను కానీ ఏ విషయం ఏ విషయమైనా మనం ఒక దాటుగా తీసుకొని ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ గుడి నిర్మాణం కొరకు పాటుపడదామని కొనియాడుతున్నాను.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ప్రాంతం యొక్క విశిష్టత మన పెద్దలు ఇంతకుముందు చెప్పినారు, మన చెల్లమన్న చెప్పినారు. ఈ గుడిని అన్ని విధాలుగా అభివృద్ధి జన్ చేయడానికి మనం అహర్నిశలు కృషి చేసి గ్రామం తరపున కానీ నెక్స్ట్ మన పెద్ద మనుషులు అందరూ సహకరించి మళ్ళా శ్రీరామనవమి వరకు ఇక్కడ దేవాలయాన్ని నిర్మించాలనే దృఢ సంకల్పంతో మనం పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ఇంతకుముందు కమిటీలు ఇక్కడ ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలను జరపడం స్టార్ట్ చేశారు. జనం బాగా వస్తున్నారు. ఈ దేవుడికి విశిష్టత చాలా ఎక్కువ ఉన్నది. శక్తివంతమైన దేవుడు ఇక్కడ ఇక్కడ మా శ్రీరాముడు శక్తివంతమైన దేవుడు కాబట్టి తప్పకుండా మళ్ళా సంవత్సరం వరకు మేము ఇక్కడ దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. జై హింద్, జై శ్రీరామ్.
ఈరోజు ఈ గుర్రాల బండ శ్రీ సీతారాముల కళ్యాణం కొరకై వచ్చిన సిద్ధ సిద్ధాపురం పురప్రముఖులకు, రైతులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రతి వ్యక్తికి హృదయపరక హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నా. ఈ గుర్రాల బండ అనేది ఎప్పటి నుంచో మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి గుర్రాల బండ ఇక్కడ రాముడు ఇక్కడ రాముడు వచ్చే రాముని పాదాలు ఉండడం జరిగింది. ఆ చిన్నపిల్లల సమయం చిన్నపిల్లలప్పటి నుంచి కూడా మేము ఆ పాదాలు చూడడం జరుగుతుంది. ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి మంచి అభివృద్ధి అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ఇది మారుమూల గ్రామం, అడవి అడవి ప్రాంతం వల్ల ఉన్నది. ఇక్కడ సిద్ధాపురానికి ఐదు కిలోమీటర్ల దూరం ఉంది, అక్కడ బొమ్మన్పల్లికి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంది. కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ అయ్యేటందుకు ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంది. అయితే ఇప్పుడు వెనకటికి పరిస్థితులు లేకున్నాయి కాబట్టి, డెవలప్మెంట్ లేకున్నది కాబట్టి ఇక్కడ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు ప్రజలే ఈ రోజు వరకు కూడా ఈరోజు కార్యక్రమానికి మేము వచ్చి చూస్తున్నాం. ప్రజలు వాళ్ళు సొంతంగా ఇంత ఇంత చేసిండ్రంటే, దేవునికి ఇంత చేసిండ్రంటే రాముల వారికి నేను వాళ్ళందరికీ పేరు పేరున అభినందిస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొత్తం బండనే ఉంది. ఈ బండ ఉండబట్టి నిలబట్టేందుకు చాలా ఇబ్బంది ఉంది. ప్రేక్ష ప్రజలు ఎక్కువ వచ్చినా వాళ్ళను మెయింటైన్ చేసేందుకు కూడా కొంత ఇబ్బంది ఉంది. కాబట్టి ఇక్కడ చెట్లు వేసేటందుకు ప్లస్ ఇంకోటి దీనికి డెవలప్మెంట్ కొరకు చేయాలంటే ప్రభుత్వం దృష్టికి కూడా మా సిద్ధాపురం గ్రామ పెద్దలందరూ తీ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా కొన్ని ఫండ్స్ మొత్తం మనం ప్రభుత్వాన్ని అడుక్కోకుండా కాకుండా తొలుత ఫస్ట్లా మనం కొన్ని మన గ్రామస్తులం అందరం కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని కొన్ని ఫండ్స్ సమకూర్చుకొని తర్వాత కొంత డెవలప్మెంట్ మనం చూపెట్టిన తర్వాత తర్వాత మనం ప్రభుత్వాన్ని కూడా అడిగి దీన్ని డెవలప్ చేస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ రాములవారి పాదం ఉంది కాబట్టి ఎవరు చూసినా ఇక్కడ వెనకటికి రాములవారు ఇక్కడ ఇక్కడ మనకు అనుకం ఏంటంటే బండ మీద పాదం ఆ దేవతలది కాబట్టి పడుతుంది, ఆనాటి దేవతలు అట్లా ఉన్నారని చెప్పి ఒక భావన ఉంది. మేము చిన్నపిల్లల సంది, ఇప్పుడు నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి, కానీ నేను పదేళ్ళ పిల్ల అయినప్పటి సంది కూడా గుర్రాల బండ గుర్రాల బండ అని దీని ప్రాముఖ్యత గురించి చాలా విన్నా, చాలా మంచిగా ఉన్నది కూడా. కాబట్టి వెనకటికి కూడా ఈ విధంగా ఎత్తు బాగా ఎత్తు ఉండక నుంచి ఈ మా గ్రామానికి వచ్చిన లారీలు ఈ ధాన్యం తీసుకుపోయే లారీలు వస్తే ప్రతి ఒక్క లారీ ఇక్కడ ఎక్కలేక నిలబడేది. అయితే ఇప్పుడు ప్రాజె ఒక ఈడ వంతెన వంతెన కట్టిరు కాబట్టి ఇప్పుడు ఆ ఎత్తు అనేది తగ్గిపోయింది. ఇప్పుడు ఆ లారీలకు పోయేటందుకు ఇప్పుడు సు సులభంగానే పోతున్నాయి. కాబట్టి నా మా సిద్ధాపూరు గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏంటంటే, మనము ఫస్ట్ ఇక్కడ ఒక కమిటీ పెట్టుకొని కమిటీ పరంగా కొంత అది చేసి ఇది ప్రారంభం చేసి తర్వాత ప్రభుత్వ దృష్టికి వెళ్ళి దీని ద్వారా డెవలప్ చేయాలని చెప్పి నేను అందరికీ ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొదట ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, సిద్ధాపురం గ్రామ ప్రజలకు, వివిధ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి వచ్చిన ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను గ్రామం తరఫున. కాకపోతే ముఖ్యంగా ఈ చెప్పేది ఏంటంటే పురాతనమైన ఈ విశిష్టత గురించి వీళ్ళందరూ కూడా చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పేది లేదు. ఎన్నో వ్యయప్రయాసలు కూడి కొన్ని సంవత్సరాలకి వెళ్ళి కూడా ఇక్కడ కొంతమంది భక్తులే పూజలు చేసుకుంటా ఖాళీ నడక ద్వారా బాట లేనప్పుడు, రోడ్డు లేనప్పుడు కూడా కొంతమంది వస్తున్నారు. ఇప్పుడు వసతి ఏర్పడ్డది కాబట్టి చాలామంది వస్తున్నారు, మంచిగానే జరుగుతున్నది. దీనికి ముఖ్యంగా దీనికి ముఖ్యంగా మా బావోజీ, ఏం పేరు బావోజీ గారు? సోమ సోమ బావోజీ గారు ముఖ్య చాలా కృషి, ఆయన అందరి కృషితో మంచిగానే జరుగుతుంది. ఇంకా దినదిన అభివృద్ధి చెందుతూ అందరి సహకారం వల్ల కూడా సహకారం వల్ల ఇది ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి దీన్ని కంకణం కట్టుకొని అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది ఎన్నికలప్పుడే కాకుండా ప్రతి విషయంలో పట్టుదలతోటి, భక్తితోటి పని చేస్తే పెద్ద పని కాదు, సాధించాలనుకుంటే పెద్ద పదేం కాదు. ఆ విషయాలని పక్కన పెట్టుకుని మనం సాధించుకుంటే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.